జరిగింది ప్రకృతి వ్యాప్యం మానవ తప్పుదే జరిగినవి జరిగినాయి ప్రభుత్వం వచ్చి మేము వచ్చి పెద్దగా రీఫాక్టరీ చేస్తామంటున్నారు ప్రజలు వచ్చి అక్కడ ఉన్న ప్రజలు మేము కనితో చూసాం అయినా మాది అథారింటికేట్ కాబట్టి ఎవరైతే ఎవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళకి ఏం జరిగిందో అవన్నీ కూడా చెప్తే మా సమాజానికి అందరికీ తెలుసు అధ్యక్ష అది పక్కన పెడితే ఇప్పుడు జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు అది ఖర్చు పెట్టి నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పశువు పాలు నీళ్లు దాంతో పాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే బాధ్యతలే నా అధ్యక్షతనే అవి కొని బాధితుకు వచ్చి నేను నా చేతులతోని నేనే వెళ్ళి మొత్తం అధ్యక్ష ఒక నిమిషం మా నా తర్వాత మాట్లాడుతా సరే అంటే ఎవరికైనా లబ్ధి చేకూరలేదేమో దాని గురించి మాట్లాడతారు అధ్యక్ష బాధ్యత కలిగిన ఎవరైనా సరే జవాబుదారి జవాబుదారీ ఉన్న వ్యవస్థకి డొనేషన్ ఇవ్వాలి అధ్యక్ష మేము కూరగాయలు ఇచ్చాము పాలు ఇచ్చామంటే మీరు వంద కోట్లని చెప్పండి అయితే కోటి రూపాయలకి ఎందుకు కోటి రూపాయలు ఎందుకు దానికి ఏం లెక్క పత్రం ఉండదు అధ్యక్ష ఓ ప్రభుత్వం ఉంది ఒక బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఒకవేళ డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష అధికార ఆధ్వర్యంలో నిర్వహించే వ్యవస్థకి ఇవ్వాలి అధ్యక్ష మీరు ఇచ్చే చాలా మంది ఇచ్చారు అధ్యక్ష అదే కోటి రూపాయలు అది ఆ పార్టీ వంద కోట్లు ఇచ్చినా తక్కువే కానీ పది లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఎన్ఓపి గారు ఆ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష మేమేం కాదంటున్నా దాన్నేం కాదట్లేదు అధ్యక్ష కోటి రూపాయలు ఇచ్చి ఉండొచ్చు కానీ ప్రభుత్వానికి చెల్లించలేదు అంటున్నారు అప్పుడే గారు మంత్రి గారు బాగా చెప్పారు ఇప్పుడు అదే మా డౌట్ ఏదైతే సబ్ చేసిన ప్రశ్న ఏంటి మీకు వచ్చిన మీ నిధుల్ని ఆ నిధులు ఎక్కడ ఖర్చు పెట్టారు ఇంకా లబ్ధిదారులు ఉన్నారు ఇంకా దాని మేము విక్టిమ్స్ ఉన్నారు వాళ్ళు సక్రమంగా అవ్వలేదు అందరు అక్రమాలు జరిగాయన్నారు మాకు నమ్మకం లేదు కాబట్టే మా కోటి రూపాయల్ని మేము ఎవరైతే నిజమైన నిజమైన విక్తిస్తున్నారో వాళ్ళకి అందే ఏర్పడి మేము చేసుకున్నాం మేము చేసుకున్నాం మేమే నమ్మకం లేదు మీరు సక్రమంగా దాన్ని కాబట్టి దయచేసి మా పార్టీ నుంచి ఇచ్చిన సాయాన్ని మీరు ప్రశ్నించి కోవితులకి మేము కొవ్వ చెప్పలేదే మేము ఇచ్చింది మేము ఇచ్చింది కొవ్వర్ తగ్గిపెట్టి మేము ఇచ్చింది పాలుకి నీళ్ళకి దాంతో పాటు నిత్యావసర సరుకులు ఆ హార్కి బిల్లుతో ఏమంటే బిల్లు బిల్లు కూడా పంపిస్తాను చూసుకోండి సోదరుడు సార్ ఇంతమంది మంది ఉన్నారన్నారు సార్ అతను సింగనగర్ ప్రాంతాల్లో ఉంటా అన్నాడు నేను అంటున్నాడు రెండు పేర్లు రెండు పేర్లు తీసుకొచ్చి ఈ ఫలానా అప్పారావుకి రాలేదు లేదు ఈ ఫలానా సుబ్బారావుకి రాలేదు అని చెప్పి చెప్పగలిగాడు అధ్యక్ష చెప్పలేదు అధ్యక్ష ఎందుకంటే ఎవ్వరు లేదు అధ్యక్ష క్షేత్ర స్థాయిలో అందరికి అందాలని చెప్పి పది సార్లు ఎందుకంటే టెక్నాలజీ వాడి సచివాలయంలో వాళ్ళు బోర్డులు పెట్టి తర్వాత టెక్నాలజీ వాడి ఐవీఆర్ఎస్ వాడి ఎవరైనా ఉంటే కూడా మేము మంత్రులు అక్కడ కలెక్టరేట్ లో ఉండి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదాకా మేము చేశాం అధ్యక్ష వాళ్ళు రెండు పేరు చెప్పలేకపోయారు అధ్యక్ష మీరు క్లారిటీగా కూర్చో నువ్వు కూర్చో అధ్యక్ష రెండు విషయాలు అధ్యక్ష మేము అడిగింది ఏంటి మేము అడిగింది మీకు ఫండ్స్ ఎంత వచ్చినాయి ఎంతమందికి ఖర్చు పెట్టారు ఇంకా ఏమైనా ఉన్నారా ఉండే వాళ్ళకి ఎప్పుడు లోపు చేస్తారని అధ్యక్ష ఇప్పుడు రెవెన్యూ మంత్రి గారు లేచి ఒకరి పేరు చెప్పండి ఇద్దరి పేరు చెప్పండి ఓపెన్ ఛాలెంజ్ డిమాండ్ అని అన్నారు అధ్యక్ష మేము అడిగింది అధ్యక్ష

కేసులు ఏడు వేల నాలుగు వందల తొంభై ఒకటి నేరస్తుల సంఖ్య స్వాధీనం చేసుకున్న ఐఎంఎఫ్ఎల్ లీటర్లు ఒక లక్ష ఆరు వేల ఎనభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది స్వాధీనం చేసుకున్న బీర్లు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు మూడు స్వాధీనం చేసుకున్న వాహనాలు పదిహేను వందల ఎనభై మూడు మొత్తం ముప్పై నాలుగు వేల నూట డెబ్బై ఏడు కేసులు బుక్ చేయడం జరిగింది అధ్యక్ష నలభై వేల తొమ్మిది వందల పంతొమ్మిది నేరస్తుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష స్వాధీనం చేసుకున్న ఐఎంఎఫ్ఎల్ లీటర్లో రెండు లక్షల నలభై వేల ఇరవై నాలుగు లక్షల రెండు వేల ఏడు వందల ఎనభై రెండు లీటర్ల అధ్యక్ష స్వాధీనం చేసుకున్న బీర్లు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు ఐదు స్వాధీనం చేసుకున్న వాహనాలు పది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గత ఐదు సంవత్సరాల్లో బహుశా ఆంధ్రప్రదేశ్లో వచ్చినంత నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఏ రాష్ట్రంలో వచ్చి ఉండదు అధ్యక్ష ప్రత్యేకించి ఇరవై ఒకటో సంవత్సరం ఆ సంవత్సరం లోకల్ బాడీస్ ఎలక్షన్ జరిగినాయి మీరు మాట్లాడదు మాట్లాడింది అధ్యక్ష ప్లీజ్ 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 ఈ లిక్కర్లో జరిగిన ఈ అవినీతి నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖకు సంబంధించిన దాంట్లో కూడా జరగలేదు అధ్యక్ష ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అనేది పర్సన్ తెలిసి ఇది టిప్ ఆఫ్ ది ఐస్బర్గ్ అంటే నలభై వే ముప్పై నాలుగు వేల కేసులు నలభై వేల మంది అందుట్లో అఫెండర్స్ దాదాపు ఇరవై నాలుగు లక్షల లీటర్స్ ఐఎంఎఫ్ఎల్ అంటే దాదాపు ముప్పై రెండు లక్షల బాడీస్లో వస్తుంది అధ్యక్ష అంటే నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే ఒకటి ఆయన చెప్పాల్సింది ఈ కేసుల్లో ఇప్పుడున్న కోర్టుల పరిధిలో ఇవి ఎప్పటికి పరిష్కారం అవుతాయి అనేది మీరు మేము చెప్పలేము ఎందుకంటే నలభై వేల కేసులు ఈ కేసులు గంజాయి కేసులు రెడ్ శానల్ కేసులు ఈ స్పెషల్ యాక్ట్ కింద ఉన్న కేసులు అన్నింటినీ పరిష్కరించాలంటే ఏదో వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు వెహికల్ సీజ్ చేస్తున్నారు బెయిల్ తెచ్చుకుంటున్నారు తిరుగుతున్నారు మళ్ళీ వాళ్ళే తెచ్చుకునే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష కొన్ని రాష్ట్రం కొన్ని బార్డర్ డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో అయితే రెగ్యులర్ అఫెండర్స్ బెయిల్ ఇచ్చినా కూడా మళ్ళీ విక్ర తెచ్చిన పరిస్థితి ఉంది కాబట్టి దీని మీద ఏమన్నా స్పెషల్ కోర్టులు పెట్టి ఈ కేసును తొందరగా ఫైనలైజ్ చేసే ఆలోచన ఏమైనా అనేది ఒకటి మంత్రి గారు చెప్పాలి రెండవ విషయం అధ్యక్ష గత ఐదు సంవత్సరాల్లో తొంభై తొమ్మిది వేల చిల్లర లక్ష కోట్లు లిక్కర్ అన్నారు అధ్యక్ష అంటే తొంభై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎంతో సమా అంటే టోటల్గా లిక్కర్ సోల్డ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ త్రూ రిటైల్ షాప్స్ గవర్నమెంట్ రిటైల్ షాప్స్ ఇందుట్లో బహుశా ఏడు వందల ఎనిమిది వందల కోట్లు మాత్రమే డిజిటల్ జరిగింది మీద క్యాష్ జరిగింది ప్రపంచంలో ఇంత క్యాష్ ఎక్కడ ట్రాన్సాక్షన్ జరగలేదు అధ్యక్ష తొంభై తొమ్మిది వేల కోట్ల క్యాష్ ట్రాన్సాక్షన్ ఎకరా స్టేట్ దాదాపు మూడు వేల చిల్లర లిక్కర్ షాప్ లో జరిగింది అధ్యక్ష అసలు ఆ క్యాష్ ఎలా ట్రాన్సాక్షన్ చేశారు అసలు క్యాష్ ఎలా జరిగింది ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఇది పట్టుకున్నది పట్టుకోని కేసులు కూడా ఎక్కడ అమ్మాలి వాళ్ళు ఎంత షాప్ అమ్ముతారు అది విడిగా అమ్ముతారు కాబట్టి దీని మీద ఏదో సమగ్రమైన ఎంక్వైరీ జరిగిందా సిపిసిడి ఎంక్వైరీ చేశారని చెప్పి మనం చూసాం దాంట్లో ఏ అంశాన్ని వెరిఫై చేస్తున్నారంటే ఇప్పుడు డిస్టిల దగ్గర నుంచి వచ్చిన అంశం ఒక పాయింట్ అధ్యక్ష అలాగే ఈ రిటైల్ షాప్స్ లో జరిగిన క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎందుకంటే తొంభై తొమ్మిది వేల కోట్ల ఐదు సంవత్సరాల్లో అకౌంటింగ్ చేయడం అనేది అది అంత చిన్న విషయం కాదు ఇవాళ మీరు రైతు బజార్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఫోన్ పేనో జీపే గూగుల్ పే చేయమంటున్నారు అటువంటిది ఏమీ లేకుండా తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపుగా ప్రభుత్వం క్యాష్ ట్రాన్సాక్షన్ చేసిందంటే ఈ ఎన్డీపీ లిక్కర్ కేసులు ఈ వాల్యూమ్ ఉన్నప్పుడు దాని మీద ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఆ ట్రాన్సాక్షన్స్ మీద ఏదన్నా ఆ డిస్టర్బెన్స్ తో ఎంక్వైరీ తప్ప ఇది కూడా ఇంక్లూడ్ చేసిందనేది మంత్రి మీ అడుగుతున్నారు రెండో విషయం ఈ కేసుల్ని సత్వరం డిస్పోజ్ చేసి అఫెండర్స్ పనిష్ చేసేందుకు ఏదైనా రెగ్యులర్ కోర్టులోనే వాళ్ళు ప్రాసెస్ చేస్తారా లేదంటే ఏదన్నా స్పెషల్ కోర్టులు పెట్టి ఏదైనా చేసే ఆలోచన ఉందనేది ప్రభుత్వం తరఫున మీ ద్వారా అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష రెండు పెద్దలు అశోక్ బాబు గారు మంచి ప్రశ్న దీని మీద జరిగింది అధ్యక్ష ఎందుకంటే నాన్ డ్యూటీ పేడ్ లిక్కర్ అనేది ప్రజల ఆరోగ్యనే కాదు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని కూడా పల్లగొట్టినటువంటి పరిస్థితి అధ్యక్ష ఎందుకంటే ట్యాక్సెస్ రూపేణ మన ప్రభుత్వానికి ప్రజలకు అందాల్సినటువంటి డబ్బుల్ని కొంతమంది దళారులు గత ప్రభుత్వ సమయంలో కానీ కొన్ని చోట్ల జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష ప్రధానంగా వాళ్ళు ఆ రకంగా షిఫ్ట్ అవకా కారణం కూడా లాస్ట్ టైం ఒక ప్రశ్న సమాధానం చెప్పడం జరిగింది అధ్యక్ష ప్రధానంగా ఏంటంటే ఆనాడు ఉన్నటువంటి పాలసీ వల్ల ఆ మద్యం విధానం వల్ల ప్రభుత్వ దుకాణాల్లోనేమో ప్రభుత్వ షాపులు పెట్టారు అధ్యక్ష ప్రభుత్వ దుకాణాల్లోనేమో ఎటువంటి బ్రాండ్స్ కూడా లేనటువంటి పరిస్థితి వాళ్ళు సొంత బ్రాండ్స్ ని తయారు చేసుకుని వాటిని అవైలబుల్ చేయటం వల్ల ప్రజలకి ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లెక్క తెచ్చుకునే దానికోసం అలాగే ఆనాడు పెంచినటువంటి రేట్లు నూట యాభై శాతం రేట్లు పెంచేశారు అధ్యక్ష వాటి వల్ల ప్రజలందరూ కూడా మరి పక్క రాష్ట్రాల నుంచి దాన్ని తెచ్చుకుని తక్కువ రేటు తెచ్చుకుని రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం పోయింది అధ్యక్ష బార్డర్ డిస్టిక్ట్స్ లో మనం చూసుకున్నట్టు అధ్యక్ష దాదాపు మనకి చాలా ప్రాంతాల్లో మనకి ఈ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు విచ్చలవిడిగా వచ్చేసింది అధ్యక్ష ఆ రోజున ఆనాడు సత్యసాయి జిల్లాలో అరవై ఎనిమిది శాతం అంటే ఇప్పుడు మనం తీసుకున్నటువంటి కొత్త పాలసీ వల్ల అరవై ఎనిమిది శాతం ఇంక్రీజ్ అయింది అధ్యక్ష అట్లాగే చిత్తూరు జిల్లాలో యాభై ఏడు శాతం అల్లూరు జిల్లాలో యాభై నాలుగు శాతం అనంతపురంలో యాభై ఎనిమిది శాతం శ్రీకాకుళం జిల్లాలో పదహారు శాతం అమ్మకాలు పెరిగినాయి అధ్యక్ష కేవలం ఆనాడు ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానాల వల్ల వాళ్ళు నష్టపోయారు ఇవాళ తెలంగాణ బోర్డర్ డిస్ట్రిక్ట్స్ లో థర్టీ పర్సెంట్ వాళ్ళ తగ్గింది అధ్యక్ష సేల్ ఓవరాల్ గా చూస్తే మైనస్ త్రీ పర్సెంట్ లో ఉంటే కేవలం ఈ బోర్డర్ డిస్ట్రిక్ట్స్ లో మైనస్ థర్టీ పర్సెంట్ లో వాళ్ళు ఉండడం జరిగింది అధ్యక్ష గవర్నమెంట్ పెద్దలు అశోక్ బాబు గారు అడిగింది కేసుల గురించి అడిగారు అధ్యక్ష తప్పకుండా ఈ కేసులన్నీ కూడా ఏ స్టేజెస్ లో ఉన్నాయి అవన్నీ కూడా పరిశీలన చేసి దాన్ని ఎలా మనం సత్వరమే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా కార్యక్రమాలు చేస్తాం దాంతో పాటు సిబిసిఐడి ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది అంటే ఎందుకంటే డిజిటరీస్ లో జరిగినటువంటి ఆనాడు మరి ఏ పరిస్థితుల్లో వాళ్ళు కొంతమందిని బలవంతంగా లాక్కుని పనికిరాని బ్రాండ్స్ అధ్యక్ష ఇరవై తొమ్మిది బ్రాండ్లు మనం వచ్చాక రద్దు చేశాం ఇవాళ మొత్తం మూడు వందల యాభై బ్రాండ్స్ దగ్గర మూడు వందల పైన బ్రాండ్స్ ఇవాళ రాష్ట్రం అవైలబిలిటీ చేయగలిగాం ఇవాళ ఈ క్యాష్ పేమెంట్స్ కూడా గతంలో ఎవరు వెళ్ళి ఎవరైనా వెళ్ళి మేము డిజిటల్ పేమెంట్ చేస్తామంటే లేదు క్యాష్ అయ్యవడి అని చెప్పి వసూలు చేస్తున్నది దాదాపు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఓన్లీ క్యాష్ జరిగిందనేది మరి దాని మీద కూడా ఇప్పుడు సిబిసిఐడి ఎంక్వైరీ కూడా జరుగుతుంది అధ్యక్ష అదే కాకుండా మొన్న ఒక సిట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష ఈ సిట్ ద్వారా మధ్యలో జరిగినటువంటి ఏదైతే కేసుకి చెప్పి కలెక్ట్ చేశారనేది కొంత ఇన్ఫర్మేషన్ కొంత తెలియటం వల్ల సిట్ జరిగింది అధ్యక్ష సిట్ వేసిన సాయంత్రానికి తాడేపల్లి ప్యాలెస్ లో మొత్తం తగలబెట్టేశారు అధ్యక్ష ఫైల్స్ అన్ని కూడా తగలబెట్టేశారు అధ్యక్ష అంటే ఎంత ఇందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఎంత పెద్దలు ఇన్వాల్వ్ అన్నారు దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది మైన్ శాండు ల్యాండ్ ఇలాంటి ఏదైతే ప్రధానమైనటువంటి ప్రభుత్వంలో ఏదైతే దోపిడీ చేశారో అవన్నీ కూడా మేము అధ్యక్ష ఖచ్చితంగా ఈ ఎన్డీపీఎల్ కు సంబంధించి రాష్ట్రం ప్రజలు కూడా నష్టపోయారు ఆరోగ్యం నష్టపోయారు ఇవాళ దాని మీద సీరియస్గా మేము సిబిసిఐ ఎంక్వైరీ చేస్తున్నాం వాళ్ళని ఎవరైనా సరే ఎంతటి వాళ్ళైనా సరే చర్యలు తీసుకోవడం జరుగుతుంది